Telangana photographic society తన ఐదు రోజుల వార్షిక ప్రదర్శన నిర్వహిస్తుంది. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ఫోటోగ్రఫిక్ సొసైటీ తన ఐదు రోజుల వార్షిక ప్రదర్శన గ్యాలరియా రెండు వేల ఇరవై ఐదు నిర్వహిస్తుందని నిర్వాహకులు తెలిపారు. దీనిలో దాని సభ్యులు సంగ్రహించిన అద్భుతమైన ఛాయాచిత్రాలు ప్రదర్శించబడతాయని తెలిపారు. ఈ ప్రదర్శన యొక్క లక్ష్యం కేవలం ఫోటోగ్రఫీ కళను ప్రదర్శించడమే కాకుండా యువ ఔత్సాహికులతో ఫోటోగ్రఫీ అభిరుచిని రగిలించడం కూడా అని తెలిపారు. ఎగ్జిబిషన్ సాంప్రదాయానికి అనుగుణంగా గ్యాలరియా రెండు వేల ఇరవై ఐదు వన్యప్రాణులు, ప్రకృతి, ప్రకృతి దృశ్యం, ప్రయాణం, వీధి, portrait, fashion, fine arts photography.
నా పేరు కృష్ణ కలగర. I'm national shooter, runner, marathoner and randonneur and mountaineer, also into photography. ఇక్కడ నా ఫోటోలు, నాలుగు ఫోటోలు సెలెక్ట్ అయినాయి తెలంగాణ ఫోటోగ్రఫిక్ సొసైటీ వాళ్ళ గ్యాలరియా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈవెంట్లో. And this is the first of my photos. వెనకాల చూస్తూ ఉంటారు. ఇది if you see, it is a huddle of masked connections అని ఫోటో క్యాప్షన్ పేరు. అంటే ప్రతి మనిషి రెండు రకాల ఇమోషన్స్, మీరు బయట ఎట్లా ఉంటారు, లోపల ఎట్లా ఉంటారు అని డిఫరెంట్ మాస్క్స్ లో ఉంటుంది ఇమోషన్స్. ఇక్కడ నలుగురు చిన్నపిల్లలు ఒక కల్చరల్ షోలో, భారతీయ జవాన్ స్కూల్లో కల్చరల్ పర్ఫార్మెన్స్ తర్వాత అటు తిరిగి కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళు కలిసి మెలిసి మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుతూనే వాళ్ళ మాస్క్లు ఇటువైపు తిరిగి ఉన్నాయి. సో మీకు ఫోటోలో కనపడేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి.
Uh, Telangana Photographic Society is arranging Galleria twenty twenty-five. It is a photography exhibition of more than forty members of the Telangana Photography Society, and more than one forty pictures are on display. These are all selected and award-winning pictures that you can see. The event of Galleria is an annual event of the Photo Society. The aim of the society is to get young people, children and students to take up photography as a hobby instead of going for social media and other i- problems.